మీ పేరు?
శ్రీనివాసులకే.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి అనేది మీరు ఎందుకు వచ్చారు?
ఆయన అభిమానంతో ఆయన మళ్ళా సీఎం అని చేయాలని బలపరచాలని చెప్పి వచ్చినాం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏం చేయలేదు కాబట్టి ఓడిపోయారు అంటున్నారు, నిజమంటారా?
ప్రజలను అడగాల ఎవరు ఏం చేసినారా లేదని. ప్రతి నిత్యం అన్ని ప్రజలకు న్యాయం జరిగింది.
అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచిగా ఉంది అంటున్నారు కదా.
ఏం చేసినారు? ఒక పెన్షన్ తప్పితే ఏం చేయలేదు. ఒక పెన్షన్ చేసినారు. 6 హామీల్లో ఒక పెన్షన్ తప్పితే ఏం కాదు. సూపర్ 6లో ఒకే ఒక హామీ చేసినారు, పెన్షన్ ఇచ్చినారు. మిగతా ఇంకేం చేయలేదు.
అంటే ఈ చంద్రబాబు నాయుడు గారు ఆ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చేయింది మేము చేసి చూపెట్టామంటున్నారు కదా.
ఏం చేసినారు? మీరు చేయనామని చెప్తాడు.
రోడ్ల విషయంలో కానీ
అసలు ఏ ఊర్లోనా కానీ రోడ్ల విషయంలో కానీ ఏమి చేయలేదు. ఒక పెన్షన్ ఒకటి తప్పిస్తే మిగతా ఏం జీరో. ఆయనకు మార్కులు వేయాలంటే 0%. ఏం చేయనాడు, ఏం చేయలేదు, ఏడ వేయలేదు.
రోడ్లే కాదు మట్టి ఎట్లేదు, ఇంకా ఎక్కడ గుంతలు పోయిలా, మట్టే వేయలేదు.
వాళ్ళ కార్యకర్తలు హెల్ప్ చేస్తున్నాడు అంతకు తప్పితే వాళ్ళ కార్యకర్తలు బాగున్నారు, అంతకు తప్పితే ప్రజలకు చేసింది ఏం లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఏం చేయలేదంటారా?
కష్టపడిన అంతా ఏదో ఒకటి
ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు? ఏ ప్రజలకు అన్యాయం జరిగింది? అన్ని అసలు నాకైతే 1 లక్ష రూపాయలు ఒక సంవత్సరానికి వస్తుంది మా కుటుంబానికి. మా కుటుంబానికి అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, రెండు వచ్చి ఇది అన్ని మా కుటుంబానికి అన్ని 1 లక్ష రూపాయలు సంవత్సరానికి వస్తా ఉండింది. ఒక సంవత్సరానికి 1 లక్ష రూపాయలు వస్తా ఉంది. ఇప్పుడు ఏం వస్తా ఉంది? 10 రూపాయలు చూడలేదు ఇంతవరకు.
ముగ్గురు ఉంటే ఇంకా
అంటే గ్యారెంటీలు పెట్టారు కదా, నెరవేర్చారంటారా చంద్రబాబు నాయుడు గారు?
10 రూపాయలు ఏమి ఏమి చేయలేదు.
6 గ్యారెంటీలు పెట్టారు కదా.
ఒక గ్యారెంటీ చేయనాడు. ఆ పెన్షన్ తప్పితే ఏం చేయలేదు. పెన్షన్ ఒకటి చేసినాడు.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు పెట్టారు కదా, నెరవేర్చారా?
అవును, అన్ని 100%, 99% నెరవేర్చారు. ఏది
అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్ లో ఉండదని అంటున్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు.
పొలకాలు చూస్తే భయం వేస్తాం.
ఆయన చెప్పొచ్చు, ప్రజల్లో రావాలి కదా. మేము ఎందుకు వచ్చినాము పలమనేరు నుంచి ఇటుకే? మేము ఎందుకు వచ్చినాము? ఆయన అభిమానంతోనే కదా వచ్చినాము. ఆయన చెప్తే అవుతుందా? ప్రజల్లో రావాలి. అది ప్రజలే ఇటు దాకా వచ్చినామంటే ఎందుకు ఆయన చెప్తే అవుతుందా? ప్రజల్లో రావాలి కదా. అది
అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారంటారా?
100కి 100% డిపాజిట్లు కల్లంత అయిపోతాయి ఈసారి చంద్రబాబుకి. ఆయన కూడా ఓడిపోతాడు కుప్పంలో, మా పక్క నియోజకవర్గమే, ఆయన కూడా ఓడిపోతాడు ఈసారి.